ఆగస్టు పదిహేను నుంచి అమెరికా వేసినటువంటి ఈ యొక్క ట్యాక్స్లు భారతదేశానికి చిత్తు చేస్తుంది. మోడీ వచ్చి ట్రంప్ కాళ్ళు పట్టుకుని, మహాప్రభు మాకు వేరే దిక్కు లేదు, మీరేం చెప్తే అది చేస్తాం, కానీ ట్యాక్స్ కట్టి తగ్గించండి అని భావించాడు ట్రంప్. అతను ఎవరితో డీల్ చేస్తున్నాడో తెలియట్లా. ఒక ఎలక వెళ్ళి ఏనుగుతో పోట్లాడుతుంటే ఎవరు గెలుస్తారు? మన భారతదేశంలో నూట నలభై కోట్ల ప్రజానీకం ఉంటే అమెరికాలో మొత్తం ఇరవై ఐదు రాష్ట్రాలు కలిసి వాళ్ళకున్న ప్రజా ప్రజల సంఖ్య ఎంతో తెలుసా అండి? ఇరవై తొమ్మిది కోట్లు. మన భారతదేశ యొక్క ఫైనాన్షియల్ కెపాసిటీ ఎంత తెలుసా అండి? ఈ రోజున మాకు మనకి మిగులు భూమి మిగులు మిగులు రూపంలో ఉన్నటువంటి ధనం పదిహేను లక్షల కోట్లు. అదే అమెరికాకు చూస్తే పైసా అంటే కనీసం ఒక డాలర్ కూడా వాడి రిజర్వ్ లేదు. అంతా అప్పుల మీద బతికేస్తున్నాడు. ఇప్పటికే మన భారతదేశానికే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు అప్పు ఉన్నాడు బాకీ. గట్టిగా నిలదీస్తే మరి అతను ఇవ్వక తప్పదు. ఒకసారి కనుక భారతదేశం ఎప్పుడైతే నిలదీస్తుందో మిగతా చిన్న చితక దేశాలు చేసేటప్పటికి ఆ దేశం పుట్ట మునిగిపోతుంది. ఏం మునిగిపోతుందంటే పుట్ట మునిగిపోతుంది. ఏ దేశాలు వాటికి వాళ్ళ యొక్క వస్తువులను ఎగుమతి చేయరు. పోనీ ఉన్న దాంట్లో తిందామా అంటే పది డాలర్స్ ఉన్న ఒక ఎగ్ ఇప్పటికే పదిహేను డాలర్స్ ఇరవై డాలర్స్ అమ్ముతున్నది. రేపొద్దున అదే ఒక ఎగ్ తినాలంటే నూట యాభై డాలర్ నుంచి మూడు వందల డాలర్స్ వరకు కొనడానికి అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా జీవితంలో కోడిగుడ్డు అనేది వాళ్ళకి పొద్దున్న లేచిన వెంటనే ఆమ్లెట్ వేసుకుని దానిపైన బ్రెడ్ పూసుకుని తింటాం అలవాటు అయిపోయింది వాళ్ళ జీవన స్రవంతికి. మనం చూసారా, పొద్దున్న లేచిన వెంటనే ఇడ్లీలు తింటాం, దోశలు తింటాం, పూరీలాగా. వాళ్ళకి మాత్రం ఉన్న ఒకే ఒక తిండి ఏంటంటే పొద్దున్నే పాప వెజిటేరియన్ తింటారు సాధారణంగా బ్రెడ్ను ప్లస్ ఈ ఎగ్ కలిపి. మరి ఈ ప్రజానీకం ఎక్కడికి వెళ్ళిపో వెళ్ళిపోతారు? ఉద్యోగాల లేవు. భారతదేశం తరిమేస్తుంటే హోటల్స్ లేవు, IT companies లేవు, ఎవరూ లేరు. ట్యాక్సీ ఎక్కేవాడు లేదు, హోటల్లో వెళ్ళి టిఫిన్ చేసేవాడు లేడు, కూరల మార్కెట్లో వెళ్ళి కూరలు తెచ్చుకునేవాడు లేడు, బట్టలు కొట్టుకెళ్ళి వాళ్ళు బట్టలు కొనేవాడు లేడు. ఇది అమెరికా స్థితి. మరి ట్రంప్ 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 అని చెప్పి పాపం అందరూ తీసుకొచ్చి ఆయన నెత్తి మీద పెట్టుకుంటే ఆయన మాత్రం ప్రజల్ని వాళ్ళ దేశ ప్రపంచాన్ని ఎలాగా చెడగొట్టడానికి ప్రయత్నం చేశాడు, కానీ చేయలేడు. కానీ వాళ్ళ ప్రజలు నచ్చ వాళ్ళు నష్టపోతున్నారు తీవ్రంగా. మరి అలాంటి వాళ్ళని వెనక్కి లాగేయాలి. వాళ్ళకి ఒక ఫెసిలిటీ ఉంది, they can call back the people, ఈ లీడర్స్. వాళ్ళ పనితనం కనుక నచ్చకపోతే లీడర్స్ వెనక్కి లాగేయచ్చు. మరి.